पहले तो जो आज शादी मुबारक के जो चेकस आए करीब करीब छत्तीस शादी मुबारक है और एक तीस चेक जो सी एम पड़ते थे जो बीमार होते इसके करीब करीब पाँच लाख रुपए वो चेक से देने के वास्ते हमारे हरदिन अजीज एम एल साहब और जितने भी साथी जितने बड़े लोग हैं स्टेज पे साहब सरपंच और वहाँ के पूरे बड़े लोगों की सलाह बर्स करते हुए एक दो मिनट बोल के बात खत्म करूँगा ये जो भी आज हम लोग इतने आदमी जमा हुए ये सिर्फ और सिर्फ के साहब की बदौलत है आज शादी मुबारक का एक लाख रुपए का चेक आना पड़ता है कौन सोच के दिए इसकी शुरुआत करने सवाल है जब के सी आर साहब है इतने साल के बाद आज भी इतने कितने करीब करीब कितने लाख शादी हो चुके तेलंगाना स्टेट में परसों जो दो में इलेक्शन हुआ उसमें क्या वादा करे के साहब क्या दे रहे एक लाख रुपये दे रहे क्या बस होते पैसे बोले हम आएंगे तो एक थोड़ा सोना देंगे बोले कांग्रेस में रेवंत रेड्डी साहब बोले आज लाखों शादियाँ हो चुके तेलंगाना में यानी आज रेवंत रेड्डी

इसलिए मैं छोटी सी बात बोलना क्या चाह रहा हूँ ये जो हम जमा हुए ये सिर्फ और सिर्फ अभी तक भी के सी आर साहब की स्कीम आते इन्होंने नया कुछ भी नहीं दिए ये लाख रूपये के सी आर साहब के थे वो भी अगर के सी आर साहब में रखते है वो भी नहीं देते थे दो तो हजार का पेंशन इन लोग चार हजार नहीं कर रहे एक लाख रुपए कहां से दे रहे ये, करे। ये बंद करें तो उनकी गवर्नमेंट की जाती है बल्कि मजबूर लोग कंटिन्यू करें हम आपको रमजान में तोहफा दे देते बंद कर दिए हफ्ता में साड़ी देते थे बंद कर दिए न्यूट्रीशन किट देते थे बंद कर दिए कोई नई गवर्नमेंट नई स्कीम लेके आती लोगों रहे। रहे को उम्मीद रहती है छोटी सी बात बोलना क्या है वो तो जब नेक्स्ट इलेक्शन आएगा कौन सा भी इलेक्शन आप लोग एक पूछना लाख रुपए के सीआर साहब के जाए मेरा तोला सोना का है कोई भी उनके लोग आएंगे शायद कांग्रेस के आप उनसे है बात दो हजार का पेंशन है 4000 दे देते बल्कि वोट लिए आज जीत के बैठे 4000 हमको दो वोट बोल के बनाओ ये छोटी सी बात अपने में खत्म करते हुए ज्ञान लक्ष्मी अलगै शादी मुबारक सीएम श्रीपण सिकुला पम्मी कार्यक्रम નું વિચે છેના ગવર્નરિંગ પેદલ एमएलએ કલો કલોગુન્ટલા સનીય ગારકી અલગે આ કાર્યક્રમનું વિચે છેનાટવટી માઇનોરિટી અધ્યક્ષુ કાયમ ગારકી ફીદ ગ્રામનું વિચે છેના સરપંચગલુ પીએડસીગલુ સિનિયર ચેયરમેન ગલુ કાઉન્સિલર ગલુ પત્રિકા સદોલગલુ ક્લબીદારગલુ అందరికీ నా యొక్క నమస్కారాలు ఇవాళ మా సోదరుడు చెప్పిండు కాకపోతే ఆయన నిందిలే వాళ్ళకి ఇవాళ వాళ్ళు వాస్తవంగా మీ అందరికీ తెలుసు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ గవర్నమెంట్ తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ మొదటి సీఎంగా కేసీఆర్ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మనం ఏదైతే ఇవన్నీ ఇస్తున్నామో ఏ ఒక్క పథకాన్ని కూడా మనం అడగలేదు కానీ ఆయనే ఎందుకు ఇచ్చిందంటే అందరూ కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా ఆయన ఒక పిలుపు మేరకు ఏదైతే పిలుపునిచ్చిందో ఆ పిలుపు మేరకు మనందరం కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ ఉద్యమంలో ఆయన ఏ రకమైనటువంటి ఆర్డనేషన్ ఇచ్చినా దానికి మన అందరం కూడా కట్టుబడి పనిచేసినాం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మన తెలంగాణ ప్రజలందరూ కూడా ఏదో అలాగే ఆడబిడ్డలకు ఏదైనా ఇప్పుడు చాలా మంది కొంతమంది ఉన్న వాళ్ళకు ఈ లక్ష రూపాయలు పెద్ద లెక్క కాకపోవచ్చు లేని వారికి మాత్రం ఇదే లక్ష రూపాయలతో ఇప్పుడు గ్రామాలలో కావచ్చు వాటిలో కావచ్చు ఈ లక్ష రూపాయలు వస్తాయి ఈ కట్నం తీసుకొంద తీసుకోననే ఒక పద్ధతి ప్రకారం ఒక లెక్క ప్రకారం ఒక కట్నం తీసుకొని పెళ్ళిళ్ళైన పద్ధతి అయిన పెళ్ళిళ్ళు కూడా చూసినాం నిజంగా కూడా చాలా గ్రామాలలో చూస్తూ ఉన్నాం అన్న ఈ కళ్యాణలక్ష్మి ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి మమ్మల్ని అడిగింది ఎందుకంటే కళ్యాణలక్ష్మి పెళ్ళి కూడా అయిపోయింది కదా అంటే అన్న నాకు అవే పైసలు కట్నం ఇంతరని చెప్పేసి ఒప్పుడరన్నా అని చెప్పేసి అన్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి అట్లాంటి వాళ్ళ కోసం ఈ యొక్క స్కీములన్నీ కూడా తీవడం జరిగింది మనకి ఇవన్నీ స్కీములు తీసుకొచ్చిన తర్వాత మొన్న జరిగిన ఎలక్షన్లో మన దగ్గర ఉన్నటువంటి ప్రజలు ఉత్తేజవతలు నిజంగా కూడా తెలియపడలు ఎన్ని మాయమాటలు చెప్పినా కాంగ్రెస్ నమ్మకుండా ఒక మంచి నాయకుడిని మనం ఎన్నుకోవడం జరిగింది ఎవరు కూడా ఇక్కడ మోసపోలేరు కానీ కొంత జాగాలో మనకు తెలంగాణ కాడ కొంత జాగాల్లో అక్కడక్కడ వాళ్ళందరూ వాళ్ళు ఇచ్చినటువంటి మోసపూరితమైనటువంటి హామీలకు వాళ్ళు మోసపోవడం జరిగింది ఏ మోసపూరితమైన హామీలు ఇచ్చిందంటే అరిసేదిలో స్వర్గాన్ని చూపించారు ఇక మన సీఎం గారు అయితే స్వయంగా చెప్పిండ్రు ఏమని చెప్తాడు మీరు వాట్సాప్లలో కూడా చూసిండు ప్రజలే మోసపోతున్నప్పుడు మేము అని చెప్తే ఏమవుతుంది అని చెప్పి చెప్తాడు ఆయన ప్రజలే ఇంటున్నారు మేము చెప్పినాయి అది మోసమని తెలిసినా కూడా ప్రజలే ఇంటున్నారు కదా మీరు చెప్పకుండా తప్పదు కదా ఊర్ల కోసం అంటాడు నిజంగా అట్లాంటి ఒక నాయకుడిని ఎలా మనం సీఎంగా చూస్తూ ఉన్నామంటే నిజంగా మన తెలంగాణ దరిద్రంగా మనం భావించాలి రాబోయే రోజులలో ఇప్పుడు కూడా గ్రామాలలో కావచ్చు వార్డులలో కావచ్చు మొన్నటికి మొన్న మీరు అందరు చూసారు రైతులకు రుణమాఫీ అని ప్రతి గ్రామంలో మేము మొత్తానికి మొత్తం రెండు లక్షల వరకు రుణమాఫీ చేసేసినాం అసలు రుణమాఫీ రుణమాఫీ కానీ రైతులు లేడని చెప్పేసి తెలియజేయడం జరిగింది కానీ రుణమాఫీ కాని వాళ్ళే ఎక్కువ ఉన్నారు రుణమాఫీ అయిన వాళ్ళు తక్కువ ఉన్నారని చెప్పేసి గవర్నర్ మన పెద్దలు మన ఎమ్మెల్యే గారు వారి యొక్క వారు లీడ్ తీసుకొని ఇక్కడి నుంచి కూడా మా రైతులందరికీ రుణమాఫీ చేసేంత నేను ఊరుకునేది లేదని చెప్పేసి ఇక్కడ నుంచి కలెక్టరేట్ వరకు కూడా పాదయాత్ర కూడా చేయడం జరిగింది చాలా గొప్పగా ఎట్లా అంటే ఏదో ఒక మాట చెప్తే వైలాదిగా రైతు తల్లి తల్లి రావడం జరిగింది ఆ రకంగా వారు కష్టపడి రైతుల కోసం చేస్తూ ఉన్నారు ఇకపోతే ముందట కూడా ఈ మధ్యలో కొంచెం ఎంక్వైరీలని ఆ ఇరని ఇవన్నీ నడుస్తూ ఉన్నది ఇప్పుడే మా సోదరులు చెప్తా ఉన్నారు ఏమని ఇంద్రమ్మ కమిటీలని మేం చెప్పింది నడవాలని మేము చెప్పిన వాళ్ళకి ఇవ్వాలని మేము ఒకటే అడుగుతున్నాం మా కేసీఆర్ గారు ఇంతకుముందు ఏ రకంగా తెలంగాణ ప్రజలను ఎవ్వరి కూడా నా మీ అనే తారతమ్యం భేదాలు లేకుండా ఏ రకంగా అయితే ఇచ్చిరో అదే రకంగా రేషన్ కార్డులు కావచ్చు ఆత్మీయ భరోసా కావచ్చు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు అలాగే రైతు రుణమాఫీ రైతు భరోసా కావచ్చు ఏదైనా కూడా అందరికీ ఇయ్యకపోతే అందరికి ఇచ్చేంత వరకు కూడా మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రత్యేకమైన ప్రశ్న మిత్రులకు మా అమ్మలకు అందరికీ పేరు నమస్కారం అమ్మ కొద్దిసేపు మాట్లాడతా నాకు కూడా జ్వరం ఉంది అమ్మాయి అప్పుడు సమయమే ఆకుతానమ్మా బోలు అగర్ బోలే బాధమే హిందీ మే బోలుగా అగర్ తెలుగు సమజమే ఆగేతో హిందీ మే బోల్స్ ఇప్పుడే మీరు అందరు చూస్తా ఉన్నారమ్మా ఇక్కడ పెద్ద మనుషులు ఉన్నారు అందరు మహిళలు ఉన్నారు రెండు వేల పద్నాలుగు తెలంగాణ ఇచ్చుండే రెండు వేల పద్నాలుగు నుంచి కేసీఆర్ గారు పదిహేళ్ళు తొమ్మిదిన్నర ఏళ్ళు ఎట్లుండే ఇవాళ ఎట్లుంది తెలంగాణ ఒక్కసారి ఆలోచన చేద్దాం బాధతో చెప్తా ఉన్నా నిన్నగాక నిన్న అంటే వేరే వాళ్ళకి మంచి జరిగింది మంచిదే మనందరికి ఆనందం మన పోయిన రాష్ట్రం గుర్తుందా మన రాష్ట్రం పేరేంది ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకి గత ఆరు నెలల్లో గత ఆరు నెలల్లో జూన్ నుంచి ఇప్పటి వరకు దగ్గర దగ్గర లక్ష కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ఎన్ని లక్ష కోట్లు కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకి ఇచ్చింది మంచిది పాపం రాని వాళ్ళకి నేనేం తప్పు పడతలేదు మంచిది వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మరి మనకెందుకు ఇస్తలేరు అర్థమైందా మీకు ఇప్పుడు మన దగ్గర ఎంపీ ఏ పార్టీ బీజేపీ పార్టీ ఏ పార్టీ బీజేపీ పార్టీ మరి మన గ్రూపాయన తీసుకొచ్చిండా అంటే ఏమర్థమవుతుంది దీంట్లో ఎట్టికైనా మట్టికైనా మనోడే ఉండాలనేది ఇదే బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఎంపీ గెలుస్తేమవుతుంది ఇప్పుడు మనకు ఇప్పుడు అక్కడ ఎందుకు ఇస్తున్నారు అక్కడ అక్కడ ఎందుకు ఇస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాడు పెట్టుకొని కూర్చున్నాడు ఎందుకు వాళ్ళ స్వంత పార్టీ ఇక్కడ లోకల్ పార్టీ వాళ్ళ ఊరు పార్టీ వాళ్ళ రాష్ట్ర పార్టీ గెలిచింది కాబట్టి లక్ష కోట్లు ఇచ్చింది ఇప్పుడు నిన్నగాక నిన్న పదిహేను వేల కోట్లు ఇచ్చింది మొన్న ఒక పదిహేను వేల కోట్లు ఇచ్చింది మొన్న మోడీ గారు వచ్చి ఒక లక్ష కోట్లకి ఇనాగ్రేషన్ చేసిపోయింది మొన్న మరి మీరు మన దగ్గర లక్ష రూపాయల కానీ ఇనాగ్రేషన్ తిన్నారా అని ఈ మధ్య ఎప్పుడన్నా లక్ష రూపాయల కానీ ఇనాగ్రేషన్ తిన్నారా అని మనకేమో దేవుని బొమ్మ చూపెట్టి మోసం చేసిండ్రు అంతే కదా మనకు ఎందుకు మోసం చేసారు మీరు అందరూ ఐద్య రాములు కోటేయమని చెప్పారు ఇప్పుడు నేను కూడా చెప్తాను మీకు చిన్న విషయం మా నాన్న ముప్పై ఏళ్ళ క్రితం అయ్యప్ప గుడి కట్టిండి మెట్పల్ల మా నాన్న ముప్పై ఏళ్ళ క్రితం మీరు అయ్యప్ప గుడి లేనప్పుడు మా నాన్న మెట్పల్లా ముప్పై ఏళ్ళ క్రితం అయ్యప్ప కట్టిండి మా నాన్న ఇరవై ఏళ్ళ క్రితం మా సొంత గ్రామం రావుపేటలో పెద్ద వెంకటేశ్వరి గుడి కట్టిండి ఇక్కడ సాయిబాబా గుడికి పైసలు ఇచ్చి పెద్ద రాముడి విగ్రహం కట్టిండి మరి నేను ఎప్పుడన్నా దేవుని పేరు చెప్పి ఓటు అడిగినా నేను ఎప్పుడన్నా అడిగినా ఎప్పుడన్నా చూడు ఏమైంది మా ఇప్పుడు కేసీఆర్ లేకపోయే ఇక్కడ రాష్ట్రం మునిగే ఈ కాంగ్రెస్ వాళ్ళతో అక్కడ బీజేపీ వాళ్ళని గెలిపిస్తే అటు వాళ్ళు ముంచింది ఎంత మంచిగా తొమ్మిదిన్నర ఏళ్ళల్లో ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు మనం చూసి నవ్వుదురు ఈ తెలంగాణకు తెలంగాణ అవసరమా అడ్డు వండి వచ్చా వీళ్ళకు వీళ్ళ ఒకవేళ పని రాదు వీళ్ళకు అని నవ్విన వాళ్ళు గుర్తుందా మీ అందరికీ ఉద్యమ సమయంలో చాలా మంది పెద్ద మనుషులు ఉన్నారు ఉద్యమ సమయంలో మనం చూసి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు రాష్ట్రం వాళ్ళు నవ్విరు కానీ తొమ్మిదిన్నర ఏళ్ళల్లో కేసీఆర్ గారు ఎన్ని వాళ్ళకంటే ఎక్కువ మట్లు వండి తెలంగాణ వాళ్ళకంటే ఎక్కువ నీళ్ళు వచ్చినాయి మనకు వాళ్ళకంటే ఎక్కువ కరెంట్ వచ్చింది మనకు వాళ్ళకంటే ఎక్కువ వాళ్ళకంటే ఎక్కువ మన తలసరి ఆదాయం వాళ్ళకంటే యాభై శాతం ఎక్కువ పెరిగింది కేసీఆర్ చేయబట్టి ఇవాళ ఏమైంది మళ్ళీ సంవత్సరం కాలంలో లేదు తెలంగాణ అంతా గోవిందా గోవింద అయిపోయింది అయిందా లేదా చూసింద్రా ఏ ఒక్క రంగంలో కూడా ఎదుగుతలేం మనం ఏ ఒక్క రంగంలో కూడా ఎదుగుతలేం గత సంవత్సరం కాలం నుంచి పోనీ మరి వీళ్ళేమని ఎంపీ చేసినామని ఎంపీ కోటేసాం ఇటు గోవిందా ఇటు గోవిందా రెండు దిక్కులు గోవింద అయిపోయింది మన పరిస్థితి కేసీఆర్ గారు ఏమి చేసినా అంతకుముందు ఎటునే కరెంటు మన కురట్ల పట్టణంలో కరెంటు మహిళలు బీడీలు చేసుకుంటే ఎప్పుడు సేపు సగంసేపు చెప్ట సగం సేపు బిడి ఇప్పుడు కేసీఆర్ ఇచ్చిన కుంటే నా పరిస్థితి మళ్ళీ ఆ పరిస్థితి మొదలైంది ఇప్పుడు కరెంటు గుర్త ఎందుకు పోతుంది అండి కేసీఆర్ రాకముందు బిడ్డ పెళ్ళి చేస్తే రూపాయలు ఇచ్చింది ఎవడన్నా రూపాయన్నా ఎవరికైనా ఆలోచన వచ్చిందా రాలే కేసీఆర్ రాకముందు నీ బిడ్డ డెలివరీ చేపియాలి ఎవడన్నా పదమూడు వేల రూపాయలు ఇచ్చి మంచిగా గవర్నమెంట్ హాస్పిటల్లో మంచి బండ్లు తీసుకుపోయి బండ్లకెళ్ళి తీసుకొచ్చి నీ ఇంట్లో దిబ్బిపోయాను ఎవడన్నా ఆఖరికి నీ మనవనికి కూడా దోమతే కూడా కేసీఆర్ ఇచ్చి పంపించాయి అవునా కదా ఈ ఆలోచనలు ఎవరికైనా వచ్చినాయా దేశంలో ఇప్పటికీ ఆలోచన రాలేదు బీడీ కార్మికు అంతకుముందు ఎవరు రూపాయలు కూడా ఇవ్వాలి కేసీఆర్ వచ్చిన వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు అది రెండు వేలు ఖర్చులు దొరుకుతున్నాయని కరోనా కష్టకాలంలో కూడా కేసీఆర్ రెండు వేలు రూపాయలు వచ్చాయి ఇప్పటికీ మీకు వచ్చి పద్నాలుగు నెలలైంది ఏమన్నారు నాలుగు వేలు ఇస్తామన్నారు రూపాయి వెంచుడు వదిలేసేది ఒక్కొక్క కొత్త పెన్షన్ ఇవ్వాలి పద్నాలుగు నెలల్లో ఇప్పటివరకు ఒక్క కొత్త పెన్షన్ కూడా ఇయ్యింది ఇప్పటివరకు ఒక్క రెండు ఇవ్వలేదు కేసీఆర్ రెండు వేల పద్దెనిమిదిలో చేసి రెండు వేల రూపాయలు అంటే ఆ లేదు కేసీఆర్ చేసి ఇప్పుడు కేసీఆర్ నుండి ఏమైతున్నది అవి ఈజీగా నాలుగు వేలు అవుతున్నాయి రైతులకు రుణమాఫీ మోసం రైతులకు రైతు బంద్ ఎగ్గొట్టింది ఇప్పటికి రెండు సార్లు ఏ ఒక్క పథకం కూడా అంటే కనీసం సరే వాళ్ళు లక్ష రూపాయలు లక్ష పదివేలు అది కాదు ముఖ్యం బాధ ఏంటంటే ఆలోచన వాళ్ళకి ఆలోచన కూడా లేదు ఇవన్నీ కూడా కేసీఆర్ ఆలోచన చేసిన అంత ముందు ఇచ్చినరా అంత ముందు అరవై వేలు కాంగ్రెస్ అది పరిపాలించింది అరవై వేలు కాంగ్రెస్ పరిపాలించింది ఎవరైనా రూపాయలు ఇచ్చినా బిడపెళ్లి చేస్తే ఇవ్వాలి పైసలు మా ముస్ పెన్షన్ ఇవ్వాలి బీడీ కార్మికులకు పెన్షన్ ఇవ్వాలి దేశంలో ఇప్పటికి కూడా దేశంలో ఇప్పటికి కూడా బీడీ కార్మికులకు పెన్షన్ ఇచ్చే ఏకైక రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ తీసుకొచ్చింది ఎందుకంటే కేసీఆర్కి ప్రతి ఒక్క దోశ తెలుసు కాబట్టి ఏమి కావాలి మంచిన ఎట్లుండే కొరట్ల నేను ఎప్పుడు చెప్తా కొరుట్లలో రాకముందు కేసీఆర్ రాకముందు కొరట్ల పట్టణంలో కానీ కొరుట్ల మండలంలో కానీ మంచుల కోసం తను కుదురు ఉన్నా ఎప్పుడప్పుడు కేసీఆర్ వచ్చినా కా ఎప్పుడన్నా నిన్నమా మనం ఇవాళ నిన్నటి నుంచి ఎందుకంటే కొద్దిగా బాధతో చెప్తాం నేను అందరు నిన్నడే చూసినా నిన్న వాళ్ళ ఒక ఫ్యాక్టరీకి పదిహేను వేల కోట్లు ఇచ్చేసింది నిన్న అప్పుడు బాధ చేసిందాం అరే ఎట్లా ఇక్కడ విధాలు ఉన్నారు ఎట్లా ఇక్కడ ఇక కాంగ్రెస్ వాళ్ళు చేసే పని కాదు వాళ్ళతో ఒక పనునే కాదు కేసీఆర్ ఏం చేసిండు ఆదాయం పెంచిండు రాష్ట్రాన్ని మనం వచ్చినప్పుడు మన ఆదాయం తెలంగాణ ఆదాయం కేవలం అరవై వేల కోట్లు మనం దిగిపోయేసరికి ఎంత తెలుసా మూడు లక్షల కోట్లు వాటినే వచ్చినాయా వాటినే పెరిగిందా ప్రభుత్వం మంచిగా ఉంటే కానీ ఏమని అంటే కేసీఆర్ అవినీతి చేసిండు ఎక్కడ అంటే ఇప్పుడు చూపెట్టారు అవినీతి ఎక్కడు అవినీతి చేస్తే రాష్ట్రం మంచి అభివృద్ధి చేస్తుందా ఇప్పుడు ఒక దుకాణం ఉంది రెండు దుకాణాలు ఉన్నాయి మన ఊర్లో ఈ దుకాణం కూడా లంగతనం దొంగతనం చేస్తున్నాడు ఈ దుకాణం కూడా మంచిగా ఉన్నాడు ఏ దుకాణం పోతారు మీరు మంచి దుకాణం పోతామా లంగ దగ్గరికి పోతాం మనం మంచి దుకాణం పోతాం కేసీఆర్ మంచి ప్రభుత్వం నడిపించింది కాబట్టి ఇక్కడికి అందరు వచ్చి పెద్ద పెద్ద పెట్టుబడిదారులు వచ్చి పెట్టుబడి పెట్టింది కాబట్టి రాష్ట్రం ఆదాయం పెరిగింది బట్టినే పెరుగుతాను ఆదాయం మరి వీళ్ళు వచ్చినాక సంవత్సరం కాలంలో ఒక రూపాయి ఆదాయం పెరిగింది మనం ఆదాయం తగ్గిపోయింది రాష్ట్రానికి అంటే ఏంది కేసీఆర్ మంచిగా రాష్ట్రాన్ని నడిపిస్తా ఉన్నాడు అన్ని చేసి వీళ్ళు వచ్చి మళ్ళీ కూలగొడతా ఉన్నారు అదే పనిలో ఉన్నారు తప్ప ఇంకొక మంచి పని చేస్తున్నారు ఏదో ఆశ ఎన్ని మంది ఎంపీలు గెలిపించింది మన తెలంగాణ వాళ్ళు బీజేపీ పార్టీ ఇవాళ అక్కడ కూడా కేంద్ర ప్రభుత్వం అటు ఇటు ఉండే కదా మన ఎంపీలు ఉన్నారు కాబట్టి ఆయన కేంద్ర ప్రభుత్వం కూడా నిలుస్తుంది మన వచ్చిందా రూపాయలు వచ్చిందా మనకు మనకు రాలేదు రూపాయన అర్థం చేసుకోండి కేసీఆర్ గారు అంటే ఏందో ఇప్పుడు అర్థమవుతున్నారని మనందరూ కూడా అంటే ఏం చేసింది ఈ రాష్ట్రాని కోసం ఒక్కొక్క ఇంటిని ఒక్కొక్క ఇంటిని బిడ్డ పుడితే ఇది పదమూడు వేలు ఇవ్వాలి బిడ్డకు డెలివరీ మంచిగా కావాలి మనవడికి పిట్టిన బిడ్డకు మంచి దోమతెర కావాలి సబ్బు కావాలి అంటే ఇవన్నీ ఒక మంచి ఆలోచన ఆఖరికి గర్భవతి అయినాక మంచి ఆహారం తీసుకుంటారని కేసీఆర్ న్యూట్రిషన్ కిట్ కూడా పెట్టిండు ఇక వీళ్ళు వచ్చినాక న్యూట్రిషన్ కిట్ బంద్ కేసీఆర్ కిట్ బంద్ పదమూడు వేలు బంద్ మళ్ళీ అందరికి ప్రైవేట్ దాఖలు కూర్తాడు ఆ పరిస్థితి తీసుకొచ్చింది ముందు కేసీఆర్ గారు పుట్టుక నుంచి సాగు గారు ఆఖరికి మీరు చెప్పాలి అంటే ఒక గొప్ప ఆలోచన ఎట్లా అంటే ఇప్పుడు ఇప్పుడు గ్రామాల నుంచి వచ్చిన ఉన్నారా ముందు కేసీఆర్ రాకముందు శ్మశానవాటికలు కట్టిందండి మన ఊర్లో కేసీఆర్ ఏంటంటే ఆఖరికి సచ్చినంగా కూడా మంచి సాగు రావాలని మన శ్మశాన వాటిక కూడా కేసీఆర్ ఆలోచనలు బట్టి రావే గొప్ప వరకే అది వస్తే ఆలోచన ఈ దుర్మార్గులకు ఎవరికి రావు ఆలోచనలు అవన్నీ నా ఊర్లో ఒక శ్మశానవాటిక కట్టాలి ఒక ఊర్లో మంచిగా ఉండాలి చెట్లు పెంచాలి ఒక ఊర్లో శుభ్రంగా ఉండాలని ఒక ట్రాక్టర్ పెట్టాలి ఇవన్నీ ఇప్పుడున్న ఊర్లో పోతా ఉంటే రోజు ఇప్పుడు నేను పల్లెటూరులో పోతే చెత్త చెదారం కేసీఆర్ లేనప్పటి నుంచి చెత్త చెదారు అప్పుడు కేసీఆర్ ఏమన్నారు సర్పంచ్లకు షెట్యూల్ పెరగకపోతే మిమ్మల్ని సర్పంచ్కి తీసేస్తామని చెప్పిన వాళ్ళకి అంత చూసుకున్నాడు సార్ అంటే ఒక ఇంట్లో తన బిడ్డకి ఏం కావాలో అంటే చూసుకున్నాడు కేసీఆర్ సార్ మైనారిటీలకు తీయమ్మా పై రూపాయలు దియేకోయి పై కేసీఆర్ రానేసే పై పెన్షన్ సార్ कोई अच्छा पानी पिलाए आप लोगों को कहीं से घर में पानी पीने के लिए कोई पानी पिलाए आप लोगों को के सी आर साहब आने के बाद अपना बच्चों को अच्छा तालीम मिलना अच्छा पढ़ाई मिलना करके 200 सौ माइनॉरिटी स्कूल खोले के, कोई किया क्या हर कोई इमाम को तनका दिया अभी ये लोग आने के बाद इमाम को तनका नहीं है किये पूजा के सीआर सर गुड़ी मंची उड़ाने आयेगर पैसे वापिस ఈ లక్షణం అవి కూడా బంద్ ఏనాయి మీ అందరిని కోరేది ఒకటే అమ్మా మళ్ళీ ఒకసారి మోసపోవద్దు మనం వచ్చే ఎలక్షన్లలో అందరికీ మీ మీ దగ్గర ఉన్నది ఒకటే ఒకటి ఆయుధం అమ్మ ఓటనే అనే ఆయుధం ఉంటుంది మీ దగ్గర ఆ ఆయుధంతో చూపెట్టాలి వాళ్ళకి అంటే మోసం చేస్తే మేము నాయన అని చెప్పి చూపెట్టాలి ఇవాళ మన రాష్ట్రం చాలా క్లిష్ట పరిస్థితులు నిజంగా చెప్తా హైదరాబాద్లో అయితే మీరు చెప్తే నేను చెప్తున్నాను నిజంగా నేను హైదరాబాద్ పోతే కదా నేను హైదరాబాద్లో డాక్టర్ ఉండే వాటి ముందు నాకు అందరు దోస్తులందరూ హైదరాబాద్ ఉంటారు హైదరాబాద్లో అన్ని సీట్లు మనమే గెలిపించారు వాళ్ళు పదహారు సీట్లు ఉంటే పదహారు సీట్లు బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ గెలిపించారు కేసీఆర్ వాళ్ళు ఇప్పుడు ఏమంటారు తెలుసా అరే మీ గ్రామస్తులు చేయబట్టి మేము కష్టపడుతున్నాం ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది గ్రామాల్లోనే కాంగ్రెస్ వచ్చింది కానీ నేను మాత్రం ఒక విషయం చెప్తాను చేయి కొట్టుకొని చెప్తాను ఇప్పుడు అరే వేరే వేరే గ్రామాలను తెలియదు కానీ నా కొరట్లో మాత్రం మళ్ళీ కేసీఆర్ ని గెలిపించారు రాయ్ మా వాళ్ళు గట్టివరు రాయ అని చెప్పిన గట్టి మీ అందరిని కోరేది ఒకటే భవిష్యత్తులో మళ్ళీ మనకి ఇట్లాంటి కష్టం రావద్దు అంటే మళ్ళీ భవిష్యత్తులో వచ్చేటప్పుడు మీరు అందరు ఆలోచన చేసి ఓటేయాలని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాను జై తెలంగాణ జై

कल सुबह डालो पे ठीक है अहमदी बेगम इसके बाद साजिदा परवीन मजा फोर्थ है

ये बीरम्मा मारोट